రంజాన్ పర్వదినం సందర్భంగా పలు మసీదుల్లో జరిగిన ప్రార్థనల్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని ప్రార్థనలు చేయడం జరిగింది. పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్డులో ఉన్న మసీదుతో పాటు స్థానిక వైకుంఠపురంలో ఉన్న మసీదులో ముస్లింలతో కలిసి ప్రత్యేక ప్రార్థనల్లో kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రంజాన్ పండుగ విశిష్టతను వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ముస్లిం సోదరి సోదరీమణులకు రంజాన్ మాస శుభాకాంక్షలు తెలిపారు. మసీదుల్లో జరిగిన ప్రార్థనలో భారీ ఎత్తున ముస్లింలు పాల్గొనడం జరిగింది.
غفرانك ربنا وإليك المصير.
నమాజ్ చేయాలని ఈ రోజున ఈ మసీదుకి రావడం జరిగింది. ఈ రంజాన్ మాసం మనందరి ఇళ్లలో ఆనందాన్ని, సుఖాన్ని అన్నిటినీ ఇవ్వాలని ఆ అల్లాని మనందరం కూడా ప్రార్థిస్తాం.
ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రంజాన్ మన ముస్లిం సోదరుల ప్రతి ఇంట ఆనందాన్ని, అష్ట ఐశ్వర్యాలను, ఆయురారోగ్యాలని ప్రసాదించాలని అల్లాని వేడుకుంటూ, పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ముప్పై ఇరవై తొమ్మిది రోజులుగా ఉపవాస దీక్షలు చేసి ఈరోజు ఉపవాస దీక్షను విరమించుకొని అల్లా ఎడల విశ్వాసంతో వాళ్ళు చేసేటువంటి నమాజుకి నేను కూడా పాల్గొనాలని, వాళ్ళతో కలిసి నేను కూడా నమాజ్ చేయాలని, వాళ్ళ ఇంట పండుగ మా ఇంటి పండుగగా భావించి అందరూ కూడా సర్వమత సౌభ్రతత్వానికి, kavali నియోజక అభివృద్ధికి అల్లా ఆశీస్సులతో ఉన్నటువంటి ముస్లిం సోదరులు అందరితో మమేకం అవ్వాలి, ముస్లిం సోదరులు అందరితో కలిసి నడవాలి, వాళ్ళ బాటలో మనందరం కూడా పయనించాలి, వాళ్ళ పండుగని మనందరం కూడా గౌరవించాలన్నటువంటి ఒక ధర్మానికి మనందరం కూడా పనిచేయాలని kavali నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, కష్టాన్ని నమ్ముకున్నటువంటి అల్ ముస్లిం సోదరులందరూ కూడా నిరంతరం కష్టజీవులు. వాళ్ళు ఎప్పుడు విశ్వాసానికి ప్రతీకగా ఉంటారు, ఎప్పుడు కూడా నమ్మకానికి ప్రతీకగా ఉంటారు. నమ్మిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా పయనించేటువంటి ముస్లిం సోదరులన్నా, ముస్లిం మతమన్నా నాకు ఎనలేనటువంటి అభిమానం ఉంది. కాబట్టి వాళ్ళ ఇంటి పండగ నా ఇంటి పండగగా భావిస్తూనే ఎప్పుడు.